హాయ్ అండి అందరికీ good morning, welcome to live అండి. హాయ్ హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ టిఫిన్లు అయిపోయినాయా? ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Welcome to live అండి. హాయ్ అండి జీ శివ గారు, హాయ్, welcome to live అండి. హైడ్లో ఉండొద్దు, లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ క్లిక్ ఇచ్చేసేయండి. ఓకే శివ గారు, టిఫిన్ అయిపోయిందా లేదా? ఓకే, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే ఛానల్ని.
హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఛానల్ని.